దాటి మురారి హనుమ ప్రయాణానికి కట్టింది. ఎవరికి అప్పుడు తెలియదు. ఊరికి ఇట్లా నడుచుకుంటూ పోతున్నారు. 300 సంవత్సరాలు దాటింది ఈ బావి గుడి.
అది గుడి జాతర అవుతుంది. 3 సంవత్సరాలు జాతర జాతర అది.
సంవత్సరం శ్రీరామనవమికి అవుతుంది జాతర.
శ్రీరామనవమికా?
తేరు గుంజుతాం, కళ్యాణం అవుతుంది.
మేము గుట్ట మీద ఉంటుంది అనుకున్నాము.
ఇది చాలా చాలా పాత గుడి అన్నమాట. అసలు మీరు నమ్మరు, అది ఇప్పటిది మాత్రం కాదు. అసలు మనకు తెలియని గుళ్ళు ఎన్నో ఉన్నాయి అసలు ఈ భూమి మీద. అందులో ఇది ఒకటి అనుకుంటా. చాలా చాలా పాత గుడి ఇది. బయట వచ్చేసి గుండం అన్నమాట. చూడండి, వర్షం నీళ్ళకి ఇది ఇట్లా అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి మేము ఇంక ఇది బయట తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా బయట ఆపోజిటే ఉంది గుండం కూడా. తర్వాత ఇంకా మేము వచ్చేసి మన్యంకొండ వచ్చేసినాము, వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ కమాన్ అన్నమాట. ఈ కమాన్ నుంచి కూడా చాలా లోపలికి వెళ్ళాలి మనము. ఎంత లోపలికి తెలుసా, 7 కొండలు ఎక్కాలనుకుంటా నాకు తెలిసి. ఈ రౌండ్ సర్కిల్లా సర్కిల్ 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 మన తిరుపతి కొండ ఎట్లా ఎక్కుతాం సేమ్ అదే. నాకు అది సేమ్ కొండ తిరుపతి ఎక్కే టైంలో ఎట్లుంటుంది ఫీలింగ్, అదే ఫీలింగ్ వచ్చింది నాకు అసలు. సేమ్ చూడండి, ఈ మెలికలు తిరిగేటివి కూడా దగ్గర దగ్గర 7 పైననే ఉన్నాయి. అసలు మనకు తిరుగుతుంటే తిరుగుతుంటే మన ఏడు కొండలు ఎక్కినట్టే అనిపించింది. సేమ్ తిరుపతి ఫీలింగ్ వచ్చింది. కానీ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు లోపల. అసలు సేమ్ తిరుపతిలో పెద్దగా కనిపిస్తాడు అదే వెంకటేశ్వర స్వామి ఈడ చిన్నగా కనిపిస్తాడు, అంతే తేడా. కానీ ఎంత బాగుండో అసలు, రెండు కళ్ళు సరిపోలేవు. మీరు కూడా ఒకసారి రండి, మన్యంకొండ వెంకటేశ్వర స్వామి గుడి. ఇది మా అమ్మ ఊకే నా ఎంబడి పడ్డదనమాట, వెళ్దాము బాగుంటది. మమ్మల్ని వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకుపోయారు అనమాట, మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మను. అయితే మన్యంకొండ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి బాగుంటది బాగుంటది అని ఎప్పటి నుండో తెలియదు. సరే చూద్దాం ఒకసారి వ్లాగ్ చేద్దామని వెళ్ళిన. ఎంత నచ్చింది నాకు తెలుసా అసలు. కొండ పైన ఇది మనము కార్ల పైనకు వచ్చిన తర్వాత ఇదంతా కొండ చూడండి, బండనే మెట్లు చెక్కిరనమాట ఒక సైడు. అది పెద్ద అదేం లేదు. కోతులు అయితే ఇట్లా మీదకి వచ్చేస్తున్నాయి ఆడ తెలుసా. అసలు ఇట్లా మన గుట్ట దగ్గర ఎట్లుంటాయి అట్లా ఫుల్ కోతులు ఇట్లా మీదకి వచ్చేసి ఇట్లా గుంజుతున్నాయి. అసలు 2-3 సార్లు నా చీర పట్టుకున్నాయి తెలుసా. అసలు నాకు భయమైంది, అమ్మ అనుకున్నా. కానీ ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి అనుకుంటూ వెళ్ళిన అట్లనే పైకి. కొంచెం ఇక ఆంజనేయ స్వామిని మొక్కితే అవి రావు కదా దగ్గరికి. ఇంకా తర్వాత మెట్లు మాత్రం చాలా కొండ పైనకి ఎక్కాలన్నమాట. ఇదంతా వెళ్ళే దారి. పైనకి ఎక్కిన తర్వాత చూడండి, మనకు తిరుపతి ఫీలింగ్ ఏ ఉంటది. చాలా పురాతనమైన గుడి అన్నమాట, చాలా పాత గుడి అది, ఇప్పటిది కాదు. తులసమ్మ చూడండి ఎంత బాగుందో ఎంట్రన్స్ లో లోపల. అది కొంచెము మంచిగా అనిపించింది. ఎంత బాగుందో అసలు, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అవి ఇప్పటి కట్టడం కాదు, అసలు పాత గుళ్ళు అవన్నీ. ఆ చెక్కడాలు, ఆ మెట్లు కొండ ఉంటది కదా బండరాయి, దానికే మెట్లు చేసిరనమాట. ఆ మెట్లు చేయడము అదంతా నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఆ ఫీలింగ్ వేరే. కానీ ఇంకా తర్వాత మనము వెళ్ళే దారిలో ఇక్కడ కాలభైరవుని గుడి ఉందన్నమాట. ఇంకా తర్వాత ఇంకా మనము శివాలయము లోపల ఇంకొక శివాలయం, మన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత శివుడు ఉన్నాడు కొండల పైన. చాలా బాగా అనిపించింది తెలుసా. ఆ శివాలయం ఇప్పటిది కాదు, ఆ శివలింగం చూస్తుంటేనే ఆ వైబ్రేషన్ వేరే తెలుసా. అసలు ఎంత బాగుందో. అభిషేకం ఉంటదంట పొద్దు పొద్దున వస్తే, మార్నింగ్ స్టార్టింగ్ మీరు 9 లోపల 8 లోపల వస్తే అభిషేకం ఉంటదమ్మా అని చెప్పిండు అక్కడ అర్చకులు అన్నమాట. ఇంకా అభిషేకం బాగుంది చేస్తారంట. ఎవరైనా కావాలనుకుంటే మార్నింగ్ వెళ్ళండి, చాలా బాగుంది. చూడండి మొత్తం మన తిరుపతి కొండ ఎక్కినట్టే పైనకుంది, కానీ చాలా బాగుంది. ఇది చూడండి వెండితోని ఇంకా తలుపులు చాలా బాగున్నాయి. లోపల కొంచెం వెయిట్ చేసిన మడ కూర్చొని. ఇది చూడండి దారి ఎట్లుందో, ఎంత బాగుందో. శివాలయం కనమాట ఇది దారి. అక్కడ నుంచే పక్కకు వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోగానే శివాలయంకి వెళ్ళిపోవాలన్నమాట. శివాలయం దర్శనం ఇక్కడ ఇది చూపిస్తున్నారు కదా మార్కు అదనమాట. ఇంకా అక్కడ నుంచి వెళ్ళి శివాలయం దర్శనం చేసుకొని వచ్చినాం. శివాలయం కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ అదే దారిలో వెళ్ళొచ్చు, రెండు దారిలు ఉన్నాయన్నమాట గుహల్లాగా. ఇంకా ఇది శివాలయం. శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళినాము. వెళ్ళే టైంలో చూడండి చుట్టుపక్కల కొండలు ఎంత బాగున్నాయి కదా అసలు. వర్షం పడ్డది మంచిగా. ఇది కొండంగ అంటారు కదా, కోతి కాదు అది కొండంగ.
అది నడుంటే మళ్ళీ దారిలో ఉంది అనేసి కొద్దిసేపు ఫస్ట్ ఇంకా మా ఆయనను నువ్వు వెళ్ళు వెళ్ళు అనేసి ఆయనను పంపించి తర్వాత మేము వెళ్ళాం. చూడండి కోతులు ఎన్ని ఉన్నాయో, ఫుల్ కోతులు బాగున్నాయి. ఇదంతా బండ, బండ మీద మెట్లు చెక్కిరు, బాగా అనిపించింది. అదొక వైబ్రేషన్ మంచిగా అనిపించింది అనమాట. చాలా బాగుంది. చుట్టుముట్టు ఆ గుడి చుట్టుముట్టు కొండలు, లోయలు, పెద్ద పెద్ద కొండలు చూడండి, మొత్తం కొండలే ఉన్నాయి. గుడి చుట్టుముట్టు కొండలే ఉన్నాయి. మళ్ళీ ఇంకా రిటర్న్లు వెళ్ళే టైంలో ఇంకా దారి ఇది, ఇంకా సేమ్ ఇక తిరుపతి ఫీలింగ్ వచ్చింది. అదే దారి సేమ్, పాము ఎట్లా తిరుగుతుంది అట్లా క్రాస్ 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 తిరుపతిలో ఎట్లా తిరుగుతాం సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా తిరిగి కిందికి దిగినాం అనమాట. దిగిన తర్వాత చాలా కొండ పైన ఉన్నాడు. ఇదే బండే కారే అంత కొండ పైనకి ఎక్కాలంటే మనం నడుచుకుంటూ మెట్ల పైన కూడా చాలా పైకి ఎక్కాలి. ఎక్కేదైతే చాలా ఉంది. కొంచెం ఏజ్ వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే కొండ పైన ఉన్నాడు దేవుడు. చూసుకోండి, నడిచే వాళ్ళైతేనే బాగుంటదేమో అని అనిపించింది నాకు. నడవని వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అది కొండ పైనే ఉంది గుడి వెంకటేశ్వర.